అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఎనిమిదో తేదీన మనకు గ్ర అమావాస్యతో కూడిన గ్రహణం రాబోతుంది. ఈ గ్రహణం రోజున ఎవరైతే చక్కగా రెండు వస్తువుల ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో మనము ఎన్ని వస్తువులు చెప్పుకున్నా సరే మీరు ఏంటంటే రెండు వస్తువులను తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు ఇంటికి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా పట్టిందల్లా బంగారం అవుతుంది, కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండడానికి, అమ్మవారి యొక్క కటాక్షాలు కలగడానికి ఉంటుందన్నమాట. నార్మల్గా మన ఏప్రిల్ ఎనిమిదో తేదీన మనకు సోమవారంతో కూడి సోమవతి అమావాస్య వస్తుంది. అలా అందులో మనకి ఏంటంటే గ్రహణం ఏర్పడుతుంది. మనకు పరమ పవిత్రమైన రోజు అని చెప్పవచ్చు. గ్రహణాన్ని శకనంగా భావించినప్పటికీ కూడా మనకేంటంటే అమావాస్య చాలా శక్తివంతమైనది పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనకు ఏంటంటే ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఇంకా కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అలానే కాకుండా మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది అనమాట. అంత మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అంటే ఖచ్చితంగా అందరూ ఈ వస్తువులను తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేయండి, తిరుగులేని యోగాన్ని పొందించుకోండి. ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి చూస్తే మనం నార్మల్గా సాంప్రదాయం ప్రకారంగా అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటాం. అందులో ఏంటంటే పండగలకు అలా కాకుండా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఇది మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం మనకు వచ్చిందండి. మనకు ఇన్నేళ్ళకు వచ్చిన అమావాస్య గ్రహణం అలాగే ఉగాది ఒక రోజు ముందు వచ్చిందనమాట. ఆ తర్వాత మన తిరిగి ఈ రోజు వస్తుంది కదా, పరమ పవిత్రమైన శక్తివంతమైనది కాబట్టి ఈరోజు పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. అనంతరం ఇంకోటి ఏంటంటే కనుక ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసినప్పుడు చక్కగా మనము కొన్ని వస్తువులను వంటి ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఆ తల్లి మన చల్లగా చూస్తుంది అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైన పవిత్రమైనవి. అలాగే కాకుండా ఏంటంటే చాలా శక్తితో కూడిన ఉండి అన్నమాట. పండగకు వస్తుంది కాబట్టి వస్తువులన్నీ ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తింప చేసుకోగలుగుతాం, అష్టైశ్వర్యాలు పొంద పొందింప చేసుకోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా మనం ఏంటంటేనంటే సోమవతి అమావాస్య అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది. కానీ గ్రహణం అనేది ఏంటంటే రాత్రి సమయాలలో ఏర్పడుతుంది అనమాట. రాత్రి సమయాలలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు ఉండదు. అలానే కాకుండా రాత్రి సమయంలో సూర్యుడు అనే సూర్యుడు ఉండడు కదా, కాబట్టి గ్రహణం ఎఫెక్ట్ అనేది మనకు ఉండదు, గ్రహణం అనేది కనిపించదు. ఎఫెక్ట్ అనేది అంటే ఎంతో కొంత ఉన్నా కానీ గ్రహణం అనేది కనిపించదు కాబట్టి, కావున ఉష కిరణాలు మన మీద పడకుండా ఉండాలి అంటే చక్కగా వేప మండల్ని మీ గుమ్మానికి చెక్కేసుకోండి. లేదంటే మీ చక్కగా రావి ఆకులు ఉంటాయి కదా, వాటినైనా సరే మీ ఇంటికి కట్టుకోండి. రాత్రి సమయాల్లో ఏర్పడుతుందన్నమాట ఈ గ్రహణం. అంటే తొమ్మిది గంటల నుండి ప్రారంభమై ఒంటి గంటకు లభిస్తుందండి. రాత్రి సమయాలలో ఏర్పడుతుంది. ఆ సమయాల్లో మనం పడుకొని ఉంటాం కాబట్టి గ్రహ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి అన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి అమావాస్య ఉంది కాబట్టి ఖచ్చితంగా పరిహారాలు చేయాలి. అలానే కాకుండా కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అమావాస్య అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అమ్మవారు ఏంటంటే చాలా ఇష్టపడుతుందని పండితులు పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే భయపడిపోతుంటారు, ఇలా జరిగిపోతుంది, ఏదో అయిపోతుందని, ఏమవుతుందో తెలియదని ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం పరిహారం చేయండి. అలాంటి భయం, ఆందోళన ఇవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకుని, మానవుడు ఎంత భయపడతాడో అంత జీవితంలో ఎదగలేడనమాట. అంటే ఎప్పుడు కూడా భయం అనేది ఉండకూడదనమాట. కాబట్టి భయపడకండి. అలానే కాకుండా మీరు విధి విధానాలను ఈ రోజున ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటే చెప్పుకోదగ్గ విషయం, ముందుగా ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, సోమవారం తిథి కూడా ఉంది, బ్రహ్మాండమైన రోజు. ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకొని ఉప్పు నియమ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవచ్చా? కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని మన చేతులతో మన ఇంటికి తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. లక్ష్మీదేవి ఇంటికి రావడానికి, తిష్ట వేసుకొని కూర్చోవడానికి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి ప్రార్థి ప్రాప్తించ చేయడానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది, లక్ష్మీదేవి పాల సముద్రం నుండి కూడా పుడుతుంది. అలాగే అలాగే చక్కగా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోవాలి. మహా అంటే పది రూపాయలు ఉంటుంది. పది రూపాయలు పెట్టి మనం గల్లుప్పు, రాక్ సాల్ట్, అలా కాకుండా దొడ్డుప్పు, కల్లుప్పు రకరకాల ఉంటాయి కదా, ఆ ఉప్పు ప్యాకెట్ పది రూపాయలు పెట్టి తెస్తే వస్తుంది. ఈరోజు ఏంటంటే ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఉప్పు ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదన్నమాట. డబ్బు నిరంతరం ప్రవాహంగా రావడానికి అవకాశం ఉంటుంది, ధన ద్వారాలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. పురాణ గ్రంథం చెప్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని పురాణాల గ్రంథాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే పూర్వకాలంలో పూర్వీకులు అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని ఆ ఉప్పులో ఏంటంటే కనుక కొంచెం డబ్బుని బౌల్లో ఒక చిన్న కటోరలో ఉప్పును వేసేసి మట్టి పాత్రలో వేసిన ఉప్పును గుప్పెడు బొంత ఆ ఉప్పులో పదకొండు రూపాయలు ఐదు రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకునే వాళ్ళు అనమాట. అలానే కాకుండా ఇప్పటికి కూడా కొంత గ్రామీణ ప్రాంతాల్లో చేస్తారు. మార్వా మార్వాడీస్ ఈ పరిహారాన్ని ఎక్కువ చేస్తారు కాబట్టి డబ్బు అనేది ఎప్పుడు రెట్టింపు అవుతుందన్నమాట. ఉప్పులో డబ్బు పెడితే మనకు రెట్టింపు అవుతుంది. ఎప్పుడు కూడా మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకోవాలనుకుంటాం కదా, కాకపోతే ఏంటంటే కనుక ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని వచ్చే అమావాస్య తిథి ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఉప్పు పోసుకొని అందులో ఏంటంటే డబ్బును పెట్టేసి మన పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే తరగని సంపద మన సొంతం అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏంటంటే ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బు అందులో కలుపుకుంటే ఆ వస్తువు మనకు ఎక్కువగా ఫ్యూచర్ ఇస్తుంది అనమాట. అలానే కాకుండా ఆ డబ్బుని మనం దేనికోసమైనా వాడుకుంటే మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు ఏంటంటే అదృష్టంగా భావించబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఏమి చేయకపోయినా పర్సుల్లో బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించండి. ఉప్పుతో దిష్టి తీయడం, ఉప్పు పరిహారం చేయటం, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోవడం, ఇలాంటివి మనం ఉప్పును వాడుకోవచ్చు అనమాట. ఇలా చేయండి, మంచి శుభప్రదం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తప్పనిసరి తెచ్చుకోండి. అలాగేనండి, నార్మల్గా వంటలే వాడుకోండి. అది తెచ్చుకున్న పెద్ద ఫలితాలు ఉండవు. రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యంతో పాటు సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండవ వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక ఇందులో రెండు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే దొరుకుతుందో ఏదైతే లభిస్తుందో అలానే కాకుండా ఏదైతే మీకు తెచ్చుకోవాలనిపిస్తుందో అందులో ఒకటి మాత్రమే తెచ్చుకొని రెండు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పసుపు అండి. అమావాస్య రోజున పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి మంచిదండి. లక్ష్మీదేవిని ఎంత ఇష్టపడుతుందన్నమాట. అలాగే కాకుండా అమావాస్య తిథిలో పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల తరగని ఐశ్వర్యంతో పాటు చక్కని యోగం కూడా కలుగుతుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తింపబడేలాగా తల్లి చేస్తుందన్నమాట. పసుపు మంగళకరమైన శుభకరమైనది కాబట్టి ఇంటి శుభకార్యాలు కాక మాకు సంవత్సరాలు అయిపోయింది, ఏం శుభకార్యాలు కాక బాధపడుతుంటారు కదా. అమావాస్య తిథిలో పసుపు తిథిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుందని పురాణ గ్రంథం చెప్తుందన్నమాట. గ్రంథాల ప్రకారం పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో చెడు అనేది బయటికి వెళ్ళిపోతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఈరోజు తెచ్చుకున్న పసుపుతోని మన శరీరానికి ఆ పసుపుని పట్టించుకొని స్నానం చేయవచ్చు. ఈ పసుపుని కాళ్ళకు రాసుకోవచ్చు. అలానే కాకుండా పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి ఏదైనా సరే చేయవచ్చు అనమాట. పసుపుని మనం పూజించుకున్న తర్వాత వంటల్లో కూడా వాడుకోవచ్చు అండి. కాబట్టి ఏంటంటే వీలుని బట్టి మీరు పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. ఈ రోజున అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి పసుపు ప్యాకెట్ పది రూపాయలు పెట్టి తెచ్చుకున్న తర్వాత గాజు గ్లాసును తీసుకొని అందులో నీళ్ళు పోసేసి కొద్దిగా పసుపును పోసేసి కొంచెం ఉప్పును పోసేసి ఆ నీటిని మీ ఇంట్లో హాల్లో పెట్టుకొని రాత్రి అంతా నిద్రించి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకొని బయటపడేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో దురదృష్టం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి చక్కటి ఫలితం పొందండి. అలానే కాకుండా పసుపు మంగళకరమైంది. ఈ మంగళకరమైన కార్యాలు జరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుందని పురాణ గ్రంథమే చెప్తుందనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత గుర్తుపెట్టుకొని యాలక్కాయలు. యాలక్కాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. యాలకుల పరిహారం, యాలకులన్నా యాలకులు ఇంటికి తెచ్చుకోవడం అన్నా ఇలాంటి తిథి వార నక్షత్రాలలో కలిసి వచ్చినప్పుడు కూడా యాలకులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని తరగని ఆస్తి మన సొంతం అవుతుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూడడానికి ఒక అమ్మవారి యొక్క కటాక్షం అనేది మనకు కలగడానికి, అలానే కాకుండా డబ్బుతో ఎప్పుడు కూడా నిరంతరం కూడా డబ్బుతో బాధపడుతూనే ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం. ధనం రావడంలో సంపాదించింది మిగలటం లేదు, ఎంత సంపాదించినా కానీ మా బతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే అని బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళకైతే ఈ ఏళ్ళ సంవత్సరాల తరబడి వస్తున్న ఈ రోజండి అమావాస్య అండి ఇలా వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరేంటంటే యాలకుల ప్యాకెట్ని తెచ్చుకోండి. ఓ పెద్ద మీరు వందల కొంది కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చిన్న యాలకుల ప్యాకెట్ అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఏంటంటే యాలకులను ఖచ్చితంగా ఇంటికి ఈరోజు తెచ్చుకోండి. అలా కనుక యాలక్కాయల ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. యాలకులు డ్యామేజ్ లేకుండా చూసుకుని కొంచెం మా మంచిగా ఉండే విధంగా చూసుకొని తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే వచ్చి ఒక పది యాలక్కాయలు వస్తాయి. ఇంకా అలా కాకుండా యాభై రూపాయలు పెడితే మనకేంటంటే ఇరవై ముప్పై యాలక్కాయలు వస్తాయి. ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి సరిపోతుంది. యాలకులు మీరు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే తిది వార నక్షత్రం బాగుంది కాబట్టి ఇంటిని వాకిలి శుభ్రం చేసిన తర్వాత దీపం పెట్టుకొని, దీపం పెట్టిన తర్వాత పుష్పాలు సమర్పించిన తర్వాత అమ్మవారి పటం ముందు కొన్ని పరిహారాలు చేయాలి కదా. అందులో నుంచి ఒక పది యాలకులు తీసి లక్ష్మీదేవి పూజ చేసుకోండి. పూజించడం అంటే పెద్దగా దీపం పెట్టి పుష్పాలు పెట్టడం, ఏదైనా చిన్న బెల్లం ముక్కను పంచదార కానీ అమ్మకు నైవేద్యం చేసి అనంతరం వచ్చేసి యాలకులు పెట్టేసుకొని సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బు ప్రవాహం లాగా మన దగ్గర ఉండాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, అలానే కాకుండా మన ఇబ్బందులు తొలగిపోవాలని, అలాగే వచ్చేసి యాలకులు మనకు చక్కగా యోగాన్ని కలిగించాలని సంకల్పం చెప్పుకొని ఆ యాలక్కాయలను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. ఇలా కనుక ఈరోజు చేసుకున్నట్లయితే విసుడి తిరిగిపోయి మీ నిరంతరం కూడా డబ్బు వస్తుంది. ఆ చల్లని చల్లని చూపు మీపై ఉంటుంది. అమ్మవారి కృప కటాక్షం కలుగుతుంది. అలానే కాకుండా మీరేంటంటే చక్కగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏమిటంటే ఈరోజు తెచ్చుకుంటే పసుపు తెచ్చుకోండి, లేదంటే యాలకులు తెచ్చుకోండి, లేదంటే మీరు చక్కగా ఉప్పు ప్యాకెట్ని రెండు వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మనకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. అలానే కాకుండా చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది మనకు పండితులు స్పష్టంగా చెప్తున్నారు. యాలక్కాయలు తెచ్చిన తర్వాత అమ్మవారి ముందు పెట్టి పూజించుకున్న తర్వాత యాలక్కాయలు మనతో ఉంచుకోవచ్చు, లేదా బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే వ్యాపారం చేస్తున్నట్లయితే ఆ దగ్గర కూడా పెట్టుకోవచ్చు.
ఇష్టాన్ని బట్టి ఎక్కడైనా సరే యాలకులను పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చక్కటి యోగం అయితే కలుగుతుందన్నమాట. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని పొందుతారు. లేదంటే పదకొండు యాలకులు పెడతారు కదా, అందులో నుంచి తలా ఒక్కొక్క యాలక్కాయ తీసుకొని కూడా మీరు మీ యొక్క పర్సులో కూడా పెట్టుకోవచ్చు. బ్యాగులో కూడా మీతో క్యారీ చేస్తే అందులో కూడా మీ యొక్క యాలక్కాయని పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు చక్కటి అద్భుతమైతే రావడం మీ కళతో మీరు చూస్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంక ఇవి కాకుండా ఏమైనా వస్తువులు ఉంటే తెచ్చుకుంటే బాగుంటుందా అంటే బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే బంగారం తెచ్చుకున్నట్టే అవుతుంది. ఇంకా తర్వాత పంచదారను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా పంచదారను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు చక్కగా ఉపాధికి ఒక రోజుకు ముందు కాబట్టి మనము ఆ ఒక్కరోజు పంచదార ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగుతో మనకు మంచి శుభ ఫలితాలు వినడానికి అవకాశం ఉంటుందన్నమాట. తీపి శుభవార్తలు, చేదు శుభవార్తలు కాకుండా తీపి శుభవార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. బెల్లం పంచదార ఇంటికి తెచ్చుకుంటే వాటితో పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. అదే రోజు పెట్టాలని రూల్ లేదు, రెండో రోజు కూడా మీరు చక్కగా చేసేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. జీవితం మారిపోయి మీకు అంత అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి అమ్మవారి అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహం కావాలని రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలు ఆచరిస్తారు. కానీ కొన్ని రకాల వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చాలామందికి తెలియదు కదా. తెలియని వారి కోసం ఈ పరిహారం అండి, ఈ విధి విధానాలు అనమాట. ఇలా మీరు చేసుకోండి. చేసేసి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పొందండి. ఆ తల్లని చల్లని చూపు యొక్క అనుగ్రహం, కరుణ కటాక్షాలు చక్కగా పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఏంటంటే ఇవన్నీ కూడా పూర్వకాలంలో ఆచరణలో ఉన్నాయి, కొత్తగా ఏం చేయటం లేదు. కాబట్టి ఈ వస్తువులను ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. పూర్వీకులు ఏమంటారంటే అమ్మవారి యొక్క అమావాస్య అంటే ఇష్టం అనమాట. అమ్మవారికి అమావాస్య రోజున ఆవునైతే దీపం పెట్టినా సరే అండి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది భావన అందరిలో ఉంటుందన్నమాట. ఆవునైతే దీపారాధన చేసి అందులో యాలక్కాయను వేస్తే మాత్రం మనకు జీవితంలో డబ్బుకు లోటు అనేది రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయాల్సిన పరిహారం అన్నమాట. ఆవునైతే దీపం పెట్టి తెచ్చుకోలేదంటే పెట్టుకోలేమని స్తోమత లేదని చెప్పి అనుకునేవారు నువ్వుల నూనె సరేనే దీపారాధన చేయవచ్చు. ఇలా దీపారాధన చేసి కూడా అందులో యాలక్కాయను వేయవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల జీవితంలో సంపాదన అంతకు ముందుకు పెరుగుతుంది. కానీ అమావాస్య చేస్తూనే ఫలితే కాదు, రెండు మూడు అమావాస్యలు చేస్తూనే ఉండండి. ప్రతి నెల అమావాస్య వస్తుంది కదా, ప్రతి నెల కూడా చేయండి. చేయటం వల్ల మీకు సంపాదన పెరుగుతుంది, తరగని ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, డబ్బుకు లోటు అనేది ఉండదు. అలానే కాకుండా నిరంతరం డబ్బు రావడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందని పురాణ గ్రంథం చెప్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ వస్తువులు పరమ పవిత్రమైన, శక్తివంతమైన, శుద్ధి అయిన వస్తువులండి. ఇవన్నీ ఏంటంటే తల్లి మెచ్చేవి, తల్లి నచ్చేటి కాబట్టి వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అంతా మంచి జరుగుతుంది. కానీ చెడైతే జరగదు. అమ్మవారి యొక్క ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మన కళ్ళతో మనం చూడగలుగుతాం అనమాట. ఈ వస్తువులను ఈరోజు ముఖ్యంగా ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలంటే అది మీ ఇష్టం, కానీ ఖచ్చితంగా ఇప్పుడు తెచ్చుకోండి. ఖచ్చితంగా తెచ్చుకొని వీటితో ఒక విధి విధానాలు ఆచరించండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు లాభాలను తెచ్చిపెట్టే వస్తువులు అని చెప్పుకోదగ్గ విషయం అనమాట.
కాబట్టి అలానే కాకుండా లక్ష్మీ గవ్వలతో ఈ పరిహారం చేస్తే అలా తల్లి వరకు సంవత్సరం పొడుగునా కూడా రాజయోగాన్ని అనుభవిస్తుంది. ఆ తల్లి మనల్ని కరుణిస్తుంది, కాపాడుతుంది. అలానే కాకుండా ఎల్లవేళలా మనము చక్కగా ఉండేలాగా చేస్తుంది. కానీ వస్తువులను ఇంటికి తెచ్చుకొని వీటితో పాటు కొన్ని నియమాలను ఆచరించండి, విధి విధానాలు చేసుకోండి. ఇంటిని శుద్ధి చేసుకోవడం, ఉతికిన బట్టలు కట్టుకోవడం. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు ఎవరి మీద ఏడవకుండా, ఎవరి మీద చాడీలు చెప్పకుండా చక్కగా మీరు ఉండగలిగితే ఆ తల్లి మిమ్మల్ని ఇష్టపడి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావాల్సింది ఐశ్వర్యం ఇచ్చి మీ జీవితాన్ని.